అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వ్యాసులు వారు చెబుతున్నాడు ఈ మాటలన్నీ. ఎందువల్ల మీరు ఆచరిస్తూ ఉన్నటువంటిది ఇదే గనుక మీకు కొద్ది రోజుల్లోనే మంచి రాబోతున్నది అనే ధైర్యము వీళ్ళకి కలిగించాలి. ఎవరికి అధర్మమే రుచిస్తూ ఉంటుందో వాళ్ళు పరమ మూర్ఖులు. వాళ్ళు నానా కష్టములు పడతారు. ఆఖరికి చివరికి వాళ్ళు పశుపక్షులుగా జన్మించవలసి ఉంటుంది అధర్మం ఆచరించినటువంటి వాళ్ళు. ఇహ యత్క్రియతే కర్మ తత్పరత్ర ఉపయుజ్యతే. ఇక్కడ ఏమి ఆచరిస్తారో దాన్నే పరలోకములో అనుభవించవలసి ఉంటుంది. సుకృతము చేసుకున్నారా సుఖపడతారు, దుష్కృతము చేసుకున్నారా కష్టపడతారు. కనుక శరీరం యుంజీత తపసా నియమేనచ. శరీరాన్ని ఊరికే సుఖపెట్టడం కాదు కావలసినది, తపస్సు చేతను ఈ శరీరాన్ని తపస్సు చేయటానికి ఉపయోగించుకోవాలి. అప్పుడే నియమములతో నియమములతో ఈ శరీరాన్ని నడిపినప్పుడే తరువాత సుఖం అనేటటువంటిది లభిస్తుంది. నేనేం చేయగలను అనడానికి లేదు, యథాశక్తి ఓపిక ఉన్నంత వరకు చేయటం. అలాగే ప్రయచ్చేత, దానం మంచిదంటున్నావు, నేను ఎక్కడ దానం చేయగలను, నాకేముందని, ఏముంటే అందులోనే కొంచెం చెయ్యి. యథాశక్తి ప్రయచ్చేత, ఉన్నంతలోనే చెయ్యి. సంపూజ్య, ఆ ఇచ్చేది ఏడుస్తూ మాత్రం ఇవ్వక చక్కగా పూజించి పాత్రుడైనటువంటి వానికి సంపూజ్య అభిప్రణమ్యచ నమస్కరించి వాణ్ణి ఉద్ధరించడం కోసం అని అనుకోక ఈ దానం వల్ల నేను ఉద్ధరింపబడాలి అని అనుకుని నువ్వు దానం చెయ్యి. కాలే ప్రాప్తే చ హృష్టాత్మ రాజన్ విగత మత్సర. ఆ పాత్రుడైనటువంటి వానికి ఇచ్చేటప్పుడు వీడికి ఇవ్వవలసి వస్తుంది అని మాత్సర్యం పెట్టుకోకు, మళ్ళీ వాడి మీద మాత్సర్యం లేకుండా ఇయ్యి, సరైనటువంటి సమయంలో ఇయ్యి. కాలము, దేశము, పాత్రము ఈ మూడు చూచి దానము చెయ్యాలి. సత్యవాదీ లభేతాయు అనాయాసమధార్జవం అక్రోధనో అనసూయశ్చ నిర్వృతిం లభతే పరాం. మేము సత్యం పలుకుతున్నాం, ఏం ప్రయోజనం, అన్ని కష్టాలే అని అనుకోకూడదు. సత్యవాక్త్వం వల్ల ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయుష్మంతులు అవుతారు. అసత్యవాదులైనటువంటి వాళ్ళు అర్ధాయుష్కులైపోతారు. అందువల్లే చేయకూడని పనులు చేసేవాళ్ళు, అనకూడని మాటలు అనేవాళ్ళని పెద్దవాళ్ళు తిట్టే తిట్లు అవుతుంది. ఓ రాలుగైలో ఉన్నాడేమండి వీడు అంటారు. అంటే ఈ పిండి కాయయ్యి పలకవారి పండయ్యి ఉపభోగమునకు వచ్చేటటువంటిది కాదు. ఏ గాలిదుమ్ముకు రాలిపోయేటటువంటి కాయలాగా వీడు అకాల మరణం పొందేవాడు అని. అందువల్ల సత్యవాది అయినటువంటి వాడు ఆయుర్దాయాన్ని పొందుతాడు, సర్వసౌఖ్యములను కూడా పొందుతాడు. అలాగే క్రోధము, అసూయ మొదలైన వాటిని నిగ్రహించుకున్నా కూడాను. నచ తప్యతి దాంతాత్మ దృష్ట్వా పరగతాం శ్రియం. ఎదుటివాడు వృద్ధిలోకి వచ్చాడే అని తమము కలిగినటువంటి వాడు మనస్సులో బాధపడడు. నీలో ఈ దుర్గుణము లేదు. అందువల్ల నువ్వు ఎదుటివాని శ్రేయస్సు చూచి, సిరిని చూచి నువ్వు బాధపడవు. దాత అయినటువంటి వాడు భోగవాన్ సుఖవాన్ నరహ, అతడే భోగములను సుఖములను అనుభవిస్తాడు. మాన్యమ అనయిత జన్మ కులే మహతి విందతి. మాన్యులను పూజించవలసిన వాళ్ళని పూజించేటటువంటి వాడు మహాకులంలో జన్మిస్తాడు. వ్యసనైర్నతు సంయోగం ప్రాప్నోతి విజితేంద్రియ. జితేంద్రియుడైనటువంటి వాడు వ్యసనముల పాలు కాడు. కనుక ఇది సుకృతము, ఇది దుష్కృతము అని తెలుసుకుని సుకృతమునే ఆచరించేటటువంటి వాడు ఇక్కడ అక్కడ కూడా సుఖపడతాడు అని చెప్పాడుట. పాపం వ్యాసుల వారు పనిగట్టుకుని ఈ మాటలు చెప్పాడు. చెబితే దొరికారు కదా వ్యాసులు. ధర్మరాజు గారి పద్ధతి మనం మొదటి నుంచి కూడా చూస్తున్నాం. ఏదో ఒక విశేషం గ్రహించనిదే మహాత్ముడు దొరికినప్పుడు వృధాగా పోనివ్వడు. మహాభారతంలోనే కాదు, ఇతరత్రా ఎక్కడైనా దీన్ని ఇలా చర్చించారేమో నాకు తెలియదు. ఇలాంటివి చాలా ఘట్టములున్నాయి లోకంలో ప్రచారం పొందనివి, పొంది తీరవలసినటువంటివి. ఇది నాకు మొదటిసారి చదివినప్పుడు పరమాశ్చర్యం వేసింది, ఇంత మానవ మనోధర్మము తెలుసునా వ్యాసునికి అని. ధర్మరాజు గారు వెంటనే ఓ ప్రశ్న వేశాడు. అయ్యా, నా అతప్త తపసః అని అన్నారు, తపస్సు చేయందే సుఖం రాదు అని. లోకంలో మనిషి తరించాలి అంటే దానం ఒక మార్గము అని అంటున్నారు, ధర్మాచరణం ఒక మార్గము అని అంటున్నారు, తపస్సు చేయటం ఒక మార్గము అని అంటున్నారు. ఈ మూడింటిల్లో ఏది ఎక్కువ కష్టమైనటువంటిది, ఏది ఎక్కువ సులభమైనటువంటిది నాకు చెప్పండి అన్నారు. కిం స్విద్ బహుగుణం ప్రేత్య కిం వా దుష్కరముచ్యతే. కష్టమైన ఏది కష్టమైనది, ఏది సులభమైనది అన్నది ఒకటిన్ను, దేనివల్ల ఎక్కువ ప్రయోజనం ఉన్నది అని ఒకటి. దీనికి సమాధానం మీరు చెప్పండి అన్నాడు. మీరు దయచేసి ఎవరి మట్టుకు వారి సమాధానం మనస్సులో ఊహించుకోండి. సమాధానం నేను చెబుతాను, వ్యాసులు వారు చెప్పినటువంటిది మీరు అనుకున్న దానికి సరిపోతుందో లేదు. ఒకటి, ధర్మమును ఆచరించాలి. రెండు, తపస్సు చెయ్యాలి. మూడు, దానము చెయ్యాలి. ఇందులో ఎక్కువ సులభమైనటువంటిది ఏది, ఎక్కువ కష్టమైనటువంటిది ఏది, ఎక్కువ ఫలాన్ని ఇచ్చేటటువంటిది ఏది అని ధర్మరాజు గారు అడిగాడు. వ్యాసులు వారు సమాధానం చెబుతున్నారు. దానాన్న దుష్కరం తాత పృథివ్యామస్తి కించన అర్ధే చ మహతీ తృష్ణా సచ దుఃఖేన లభ్యతే. సర్వము త్యాగము చేసినటువంటి మహానుభావుడు చెప్పేటటువంటి మాట. అబ్బాయి, అన్నింటిలోకి చెయ్యటానికి మిక్కిలి కష్టమైనటువంటిది దానము అన్నాడు. నిజానికి సర్వము విడిచిపెట్టి, సర్వసంగములు విడిచిపెట్టి గోకొండ గుహలో కూర్చుని తపస్సు చేయటం కష్టము అని అందరము అని అనుకుంటాం. అది కాదు. జేబులో ఉన్నటువంటి ఓ రూపాయి తీసి ఇంకొకటికి ఇవ్వడం అనేది చాలా కష్టమైనటువంటిది. తపస్సు చేయడంలో కష్టమే ఉంది. ఇష్టమైతే ముక్కు మూసుకుంటాం, కూర్చుంటాం, మనకు పోయేది అందులో ఏం లేదు. అంచేతన తపస్సు కష్టము కాదు, ధర్మం ఆచరించడము కష్టం కాదు. అందులో మనం పెట్టుబడి కానీ దండకు కానీ అందులో ఏమీ లేదు. దానం చేయడమే అన్నింటికంటే ఎక్కువ కష్టమైంది అని. దానికి ఎంత లాజికల్ గా కారణం చెప్పాడో చూడండి, ఊరికే అనడం కాదు. ఎందువల్లట అంటే అర్ధేచ మహతీ తృష్ణ సచ దుఃఖేన లభ్యతే. ప్రతి వానికి కూడా ధనము మీద మహతీ తృష్ణ అన్నాడు. దాహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది లేనటువంటి వాడు ఎవడు కూడా ఉండడు. పిపీలిక దగ్గర నుంచి అది ప్రాణి సహజమైనటువంటిది, అది దోషం కూడా కాదు. అన్యాయంగా ఒకటి సొమ్ము మనం కాజేద్దామని అనుకుంటే దోషము తప్ప విడిచి అర్థమునందు ఇచ్చ ఉండటం దోషము కాదు, పాపము కాదు, అందులో ఉన్నది అది ప్రాణి సహజమైనటువంటిది. ఆ ధనమునందు ఆశ ఉండటం అది అన్నింటికంటే కూడా ముందర ధనమునందే అత్యాశ ఉంటుంది ప్రతివాడికి కూడాను. దానికి తోడు సచ దుఃఖేన లభ్యతే, ఖర్చు పెట్టడం తేలిక. ఎవడో సంపాదించి పట్టుకొచ్చి అక్కడ పెడితేనో లేకపోతే వచ్చిందంటేనో ఉన్న ధనమును ఖర్చు పెట్టడం తేలిక, గాని సంపాదించడం మాత్రం చాలా కష్టం. 4 రూపాయలు సంపాదించాలంటే తెలుసు, 4 రూపాయలు ఖర్చు పెట్టడానికి 4 నిమిషములు అక్కర్లేదు. సచ దుఃఖేన లభ్యతే, ఎంతో కష్టపడితేనే గాని ధనము రాదు. అందువల్ల దానం అన్నింటికంటే కష్టమైనది. దాన్ని ఇంకా దాన్నే వివరిస్తున్నాడు. పరిత్యజ్య ప్రియాన్ ప్రాణాన్ ధనార్థం హి మహామతి ప్రవిశంతి నరావీరాహ సముద్రమటవీం తథా. డైవర్స్ ఉన్నారు, సముద్రంలో దూకి ముత్యాలు అవి ఏరుకుని వస్తూ ఉంటారు వాళ్ళు. ఒక్కొక్కప్పుడు ఏ తిమింగలమో లేకపోతే ఏ సొరచేపో వాళ్ళని చంపేయచ్చో లోపలికి వెళ్ళినప్పుడు ప్రాణాలకి తెగించి సముద్రాల్లో దూకుతున్నారు. పెద్ద పులులు చంపుతాయో కొండ చిలువలు మింగుతాయో అని కాకుండా అని ఆలోచించకుండా అటవీ సంపదను సంపాదించడం కోసం అని చెప్పని అరణ్యాల్లోకి వెడుతున్నారు. పరిత్యజ్య ప్రియాన్ ప్రాణాన్, ప్రాణాలు పోతాయి అన్న సంశయం అక్కడ ఉన్నప్పటికీ కూడా అందుకు కూడా సాహసించి మనుషులు వెడుతున్నారు. ఎందుకోసం? డబ్బు కోసం. అంటే డబ్బు ప్రాణముల కంటే కూడా ఎక్కువ ప్రియమైనటువంటిది అన్నమాట. దాన్ని ఇంకొకరికి ఇవ్వడము అంటే ఎంత కష్టమైనటువంటి విషయం. తరువాత ప్రవిశంతి నరావీర కృషి గోరక్ష్యమిత్యేకే ప్రతిపద్యంతి మానవాః పురుషా ప్రేష్యతామేకే నిర్గచ్చంతి ధనార్థినః. ఇంట్లో దుప్పటి ముసుగెట్టు పడుకుంటాడు ఒకడు, ఇంకొకడు వాన కురుస్తూ ఉన్నా సరే గోనుగుడ్డ నెత్తిన వేసుకుని అయ్యయ్యో చేలో ఇప్పుడు గండి నీళ్లు లోపలికి రాకుండా వేయాలి, వాన వస్తుంది, లేదా నీళ్లు వచ్చేటట్టుగా చేయాలి, గండి తీయాలి, గండి కట్టేయాలనో గండి తీయాలనో. వాడు అర్ధరాత్రి వేళ లైట్ లేకపోయినా, కాళ్ళకి చెప్పులు లేకపోయినా ముళ్ళు దిగుతాయి, పాములు కరుస్తాయి, తేళ్లు కొడతాయి. ఇన్ని రకాల అవకాశములున్న కృషి, గోరక్ష్యం, వాణిజ్యం ఇలాంటి పనులకు అన్నింటి కోసం అని చెప్పి నానా కష్టాలు పడుతున్నాడు. ఎందుకోసం? సొమ్ము కోసం అని వాడు పడేటటువంటి. పురుషా ప్రేష్యతామేకే, ఎవడు కూడా ఒకడి దగ్గర చేతులు నడుపుకుంటూ ఉండాలని ఎవడో అనుకోడు. ఎంత పౌరుషం కలిగిన వాడైనా, మాట అంటే పడి చచ్చిపోతామని చెప్పని అనుకునేవాడైనా, ఒకడి దగ్గర లొంగి పనిచేస్తున్నాడు. ఎందుకు? డబ్బు కోసం. డబ్బుతోటి అవసరమే లేకపోతే ఏమంటే ఇంత ఆలస్యంగా వచ్చారు అంటే నా ఇష్టం అని అనేసేయచ్చు. అర నిమిషం పట్టదు వాడిని దులిపేసేయడానికి. నువ్వు ఎప్పుడు ఆలస్యంగా రాలేదు ఏమిటయ్యా? ఏనాడు వీడు 12 గంటల లోపల రాడు. వాడి కింద వాడు ఓ నిమిషం ఆలస్యం అయితే ఓసారి కింద మీద చూస్తాడు, రెండో నాడేమో టైం ఎంత అయిందంటాడు, మూడో నాడేమో రోజు ఇంతేనా ఏమిటంటాడు, నాలుగో నాడేమో మేమో ఇస్తాడు. ఇదంతా బాధే కదా. ప్రేష్యతామేతి, ఒకడి దగ్గర ఇన్ని బాధలు ఎందుకు పడుతున్నాడు? ఎంత పౌరుషం ఉన్నవాడైనప్పటికీ కూడా సొమ్ము కోసం అన్నది. ఎంత అద్భుతంగా దాన్ని చేశాడో చూడండి. అలాగే తస్మాత్ దుఃఖార్జితస్యైవ పరిత్యాగ సుదుష్కరః. ఇంత కష్టపడి ప్రాణాలకు తెగించి సంపాదించినటువంటి దాన్ని విడిచిపెట్టాలంటే చాలా కష్టంగా ఉంటుందయ్యా. నా దుష్కరతరం దానాత్ తస్మాత్ దానం మతం మమ. అంచేతను అన్నింటిలోకి మిక్కిలి కష్టమైనది ఏమిటి అంటే ఒకడికి దానం చేయడం. అంచేత దానము కంటే కష్టమైనది ఏదీ లేదు అని నా అభిప్రాయం. అయితే
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.